Hi friends, hello, welcome to our YouTube channel Sri Shivam Collections. మరొక బ్యూటిఫుల్ రింగ్స్తో మళ్ళీ మేము ముందుకు వచ్చానండి. ఇవి వచ్చేసి ఫింగర్ రింగ్స్ అండి, చాలా బాగున్నాయండి. పంచలోహ రింగ్స్ అంటే లైఫ్ టైం కలర్ పోవండి. ప్రైస్ వచ్చేసి only four fifty rupees free shipping అండి. ఇందులో అన్నీ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. తీసుకునేవారు పైన స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇందులో బల్క్లో ఆర్డర్ చేసిన రీసెల్లర్స్కి కూడా ఇంకా ప్రైస్ తగ్గించి ఇస్తామండి. All over India free shipping అండి. మీరు బుక్ చేసినాక వెంటనే ట్రాకింగ్ ఇస్తామండి. మన ఛానల్ హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టెడ్ అండి. బుక్ చేసుకునేవారు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓకే అండి, thank you so much for watching. పూర్తి వీడియో చూసేయండి, ఇందులో ఉన్న ఐటమ్ అన్ని ఐటమ్స్ మీకు తెలుస్తాయండి. ఓకే అండి, thank you so much for watching. ఇంకా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. అలానే ఆప్షన్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వస్తుందండి. ఓకే అండి, thank you thank you so much for watching.